నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పర్ణశాల పవిత్ర గోదావరి నదీ తీరాన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ప్రత్యక్ష ఆనవాళ్లకు సాక్ష్యం ఇక్కడే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం పర్ణశాల పవిత్ర గోదావరి నది అంచున వెలసిన రామాలయం చూసి తీరాల్సిందే. భద్రాద్రిలో కొలువై ఉన్న శ్రీ సీతారామచంద్ర స్వామిని దర్శించుకొని పర్ణశాల పావన గోదావరి తీరాన్ని చేరుకొని సీతారాములు జలకాలాడిన నాటి గుర్తులను కళ్లకు కట్టినట్లుగా చూపించే పర్ణశాల రామాలయంలోని ప్రతిమలు చూసి తరించిన ఎంతో పుణ్యం. చారిత్రాత్మక ప్రదేశమైన పర్ణశాల గోదావరి తీరం వెంబడి ఉండడంతో వరదలకు గురి అవుతూ పూర్తి అభివృద్ధికి నోచుకోలేకపోతుంది. అయినప్పటికీ ఈ ప్రాంతం దేశవ్యాప్తంగా చారిత్రాత్మకమైనది. భక్తులకు నెలవైన ఈ పర్ణశాలను భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి రామాలయం దర్శించుకున్న రామభక్తులు ఈ పర్ణశాలను చూసి తరించాల్సిందే. Reporting S R seven T V news Telangana state incharge.
నా పేరు మహేష్. నేను మా టెన్త్ క్లాస్ బ్యాచ్ అందరూ గెట్ టుగెదర్గా ఒక భద్రాచలం వెళ్దామని నేను అనుకుని ట్రైన్ బై ట్రైన్ వచ్చాము. ఇక్కడ చూడడానికి చాలా ప్లేసెస్ బాగున్నాయి, బాగా ఎంజాయ్ చేస్తాం. ఇక్కడ పర్ణశాలకు వచ్చాము, కానీ కొంచెం ప్లేస్లో ఇక్కడ చూడడానికి ఇంకా బాగానే ఉంది, కానీ ఇంకా రియలిస్టిక్గా ఉంటే ఇంకా చూడడానికి ఇంకా బాగుండని నా ఒపీనియన్. ఇది కొంచెం చూడడానికి అంటే ఇది కొంచెం పెట్టినట్టు కనబడుతుంది, ఇంకా కొంచెం ఇంకా టెక్నాలజీ అప్డేట్ అయింది కదా, కొంచెం ఇంకా చూడడానికి ఇంకా వేరే డిజైన్గా చేసుకొచ్చి బాగా పెడుతుంటే కొంచెం బాగుంటుందని నా opinion.
రియలిస్టిక్ అంటే
Thank you.
Weather here is really nice, and it's amazing how you can see the characters come to life in Ramayana story. And you should come here for the Ramayana Darshana because it's a beautiful place and it's really um, spiritual. Thank you. Hello, my name is Hansuja and I'm from America. And my father's name is Prasad Reddy and my mother's name is Rajalakshmi. Thank you. Hello, my name is Hansuja and I'm from America, Chicago. And I'm from America and I moved here to Tenali. And from Tenali we came here to see the Ramayana Darshana. My mother's name is Rajalakshmi and my father's name is Prasad Reddy. Thank you. Hansuja and I for the Darshana of Sri Rama. And the weather around here is really nice, and now I'm waiting for the gates to open so I can do the Darshana. Thank you.
Telangana Nelakondapalli Khammam district Bhakta Ramadas గారు పుట్టిన నే- స్థలం నుంచి మేము భద్రాచలం ఈరోజు మా ఫ్రెండ్స్ తోటి రావటం జరిగింది. ఇక్కడ చాలా ఇక్కడ రాముల వారి మహిమలు చాలా చూడముచ్చటగా ఉంటాయి. సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిన ప్రదేశం ఇది. సీతాదేవి ఇక్కడ నివాసం ఉన్నప్పుడు రావణాసురుడు వచ్చి సీతను తీసుకెళ్ళటం జరిగింది. చాలా చెప్పుకోదగ్గ ప్రదేశము. దేవుడి దర్శనం అక్కడ భద్రాచలంలో రాముల వారి దర్శనం చేసుకొని ఇక్కడ చూద్దామని వచ్చాము.
ఎక్కడికి వచ్చారండి?
పర్ణశాల వచ్చాము. గోదావరిలో స్నానం చేసి దేవుని దర్శించుకుందామని వచ్చాము. ఇప్పుడు temple lunch time one to త్రీకి మళ్ళీ ఓపెన్ అయిద్దంట, చూద్దామని ఇక్కడికి వచ్చాము.
బాగుందన్న. ఇక్కడ సీతమ్మవారు పర్ణశాలకు వచ్చాము భద్రాచలం నుంచి. భద్రాచలం ఎంతో ప్రశాంతమైన ఏరియా. ఇక్కడ సీతమ్మవారి పర్ణశాల కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంది, చాలా బాగుంది. ఏదన్నా పనులు అనుకుంటే మాకు నమ్మకం మీద అవుతుంటాయి. అందుకని భద్రాచలంకి వచ్చి మేము స్వామివారిని దర్శనం చేసుకొని ఆనందంగా వెళ్ళిపోతున్నాము. గుంటూరు.